Journalist TV న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతం చూసినా భూ పంచాయతీలే. గిట్టు పంచాయతీలు కొన్నైతే సాక్షాత్తు డబ్బులు కమ్ముడుపోయిన రెవెన్యూ అధికారుల తప్పిదాలు మరోవైపు. దశాబ్దాల నుండి అధికారుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగినా సమస్యలు కొలిక్కి రావడం లేదు. కొన్నిసార్లు దశాబ్దాలు దాటినా సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా తయారయ్యాయి. రికార్డులు తప్పుగా నమోదు చేసిన, ఇతర రైతుల భూముల్ని ఆక్రమించిన చట్టరీత్యా కఠిన చర్యలు ఉంటేనే భవిష్యత్తులో భూములు భద్రంగా ఉంటాయి. లేకుంటే బలమున్నోడిదే రాజ్యం నిజమవుతుంది. గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారంపై దృష్టి సారించకుండా ఆర్వోఆర్ చట్టం రూపొందిస్తే కొండను తవ్వి ఎలుకను కూడా పట్టలేకపోయారనే అపవాదును కాంగ్రెస్ ప్రభుత్వం మూటగట్టుకుంటుంది. రేవంత్ సర్కార్ నేల విడిచి సాము చేస్తుందా, నేల తల్లిని నమ్ముకున్న రైతులకు అండగా నిలుస్తుందా అనే అంశంపై journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రైతుల సమస్యలు తీరుతాయని చెప్పి ఎన్నో ఆశలతోటి ఎదురు చూసిన రైతాంగానికి ఇప్పటికీ నిరాశ మిగులుతుంది. తొమ్మిదిన్నరేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్, ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, లేదా ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అటు ఇటుగా పదిన్నర సంవత్సరాలు అవుతున్నా రైతులు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించడం కానీ పరిష్కరించడం కానీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయనేది వాస్తవాంశం. ఎందుకంటే రైతే రాజు, రైతుకి మేము వెన్నుదన్నుగా ఉంటాం, రైతు లేనిదే ఈరోజు రాష్ట్రం లేదు, దేశం లేదు అంటూ ఉపన్యాసాలు ఇచ్చే పాలకులు రైతులు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న భూ సమస్యల విషయంలో ఇంతవరకు దృష్టి కేంద్రీకరించకపోవటం నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో జరిగిన తప్పిదాలను సరిదిద్దుకుంటూ వాటిని అధిగమించేందుకు ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్లాల్సిన పాలకులు మనకెందుకులే ఓట్లప్పుడు చూసుకుందాం, ఆ తర్వాత ఎవరి దారి వాళ్ళది అన్న చందంగా తయారైంది. ప్రతి గ్రామంలో పది నుంచి పదిహేను శాతం రెవెన్యూ రికార్డులలో అక్రమాలు జరిగాయి అన్నది రైతుల ఆరోపణ, అది వాస్తవాంశం. ఎందుకంటే రెండు వేల తొమ్మిది పదిలో ఆ సమయంలో రెండు వేల పదకొండులో L R U P land records upgradation project కింద పహానీలలో ఉన్న చేతిరాత ద్వారా తయారు చేసిన పహానీలను కంప్యూటరేషన్ చేశారు ఆనాటి ప్రభుత్వం. అయితే దానికన్నా ముందు ఎల్ఆర్యూపీ కన్నా ముందు జరిగిన ఒక ప్రధానమైన తతంగం ఏంటంటే, డబ్బులు ఎవరిస్తే వాళ్లకు పహానీలలో ఆనాటి విఆర్ఓలు ఆర్ఏలు చోటు కల్పించారు. అంటే ఒక రైతుకి అరెకరం ఎకరమే ఉంటే బ్యాంకు లోన్ కోసం ఒక మాల్ ప్రాక్టీస్ జరిగింది ఆ రోజుల్లో. అటు బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్ కావచ్చు, లేదా ఊర్లో ఉన్న ఒక బ్రోకర్ కావచ్చు, లేదా రాజకీయ ముసుగులు ఉన్న బ్రోకర్ కావచ్చు, అదే సమయంలో అరెకరం ఎకరం ఉన్న సన్న చిన్నకారు రైతులు కావచ్చు, వీళ్ళంతా కూడా పహానీ ద్వారా పంట రుణాలు ఆ రోజు ఇచ్చిన సందర్భంలో అరెకరం ఉన్న వాళ్లకు ఇంకొక మూడు ఎకరాలు, ఎకరం ఉన్న వాళ్ళకి ఇంకొక నాలుగు ఎకరాలు, రెండు ఎకరాలు ఇంకో ఐదు ఎకరాలు అట్లా అదనంగా చొప్పించి పహానీలో సిద్ధం చేసి పహానీలో రాసి ఆ పహానీని జిరాక్స్ తీసి ప్లస్ హ్యాండ్ రైటింగ్లో పలానా మారెడ్డి నాగేంద్ర రెడ్డికి ఉన్నది వాస్తవం ఎకరం అయితే దాన్ని ఐదు ఎకరాల కింద నమోదు చేసి రెవెన్యూ స్టాంప్ వేసి అది అధికారికంగా ఐదు ఎకరాల రైతు అని రికార్డులలో నమోదు చేయడంతో పాటు బ్యాంకర్లు కూడా మోసం చేసి ఐదు ఎకరాల పేరు మీద ఒక యాభై వేలు రుణాన్ని ఆ రోజు రైతుల ముసుగులో చాలామంది అక్రమాలకు పాల్పడ్డారు. తీరా ఏదైతే పహానీలలో హ్యాండ్ రైటింగ్ తోటి అక్రమాలు చొరబడ్డాయో అదే అక్రమాల్ని త్రీ కంప్యూటేషన్ ఎల్ఆర్యూపీలో అధికారికంగా నమోదు చేశారు. అలా రికార్డుల ట్యాంపరింగ్ అనేది రెండు వేల ఆరు ఏడు నుంచి మొదలుకొని రెండు వేల పదకొండు దాకా అప్రతిహతంగా రికార్డ్ ట్యాంపరింగ్ అయిపోయింది. వాస్తవంగా ఒక గ్రామంలో కేవలం రెండు వేల ఎకరాలు ఉంటే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఎకరాలు కూడా ఎల్ఆర్యూపీ ద్వారా అధికారికంగా రికార్డులోకి ఎక్కేసాయి. తీరా రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఏదైతే రికార్డులను రెవెన్యూ రికార్డులన్నింటినీ కూడా కంప్యూటేషన్ చేయడం లేదా ధరణి ప్రాజెక్ట్ కింద లాక్ చేయడంతో ఒక్కసారిగా గ్రామాలలో ఒక అలజడి మొదలైందని చెప్పవచ్చు. ఎందుకంటే పది ఎకరాల రైతుకి రికార్డులలో ఐదు ఎకరాలు ఎక్కింది. అది ఎలా అంటే ధరణి ప్రాజెక్టులో ఎవరైతే ముందు వెళ్ళి తమ భూముల్ని అధికారికంగా రికార్డు పూర్వకంగా పాస్బుక్స్ పొందారో అదే పాస్బుక్స్ ఎంత భూమి ఉంటే అంత భూమి అధికారికంగా ఎక్కేసింది. ఒక గ్రామాన్ని రెండు వేల ఎకరాలకు లాక్ చేసినప్పుడు అనధికారికంగా ఉన్న ఆరేడు వందల ఎకరాల భూమి అలానే ఉండిపోయింది. కానీ ముందు తొందరపడ్డ దొంగలకు రికార్డు పూర్వకంగా ఏదైతే ట్యాంపరింగ్ ద్వారా ఎక్కిన రికార్డు ఉందో ఆ రికార్డు అధికారికం అయిపోయింది. దీంతో పది ఎకరాల రైతుకి రికార్డు పూర్వకంగా మూడు ఎకరాలు ఉంది, సాగులో మాత్రం ఏడు ఎకరాలు ఉంది. అంటే ఈ రకమైన వైరుధ్యాలు ప్రతి గ్రామంలో పది నుంచి పదిహేను శాతం మంది రైతులు ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు. ఆనాటి ప్రభుత్వంలో ఏదైతే రైతు బంధు ఉందో పది ఎకరాలు పేరుకున్న భూమి సాగులో ఉన్న కేవలం రికార్డులో ఉన్న మూడు ఎకరాలకే రైతు బంధు నిధులు వచ్చాయి. ఎవరికైతే ఎకరం ఒరిజినల్గా ఉండి ఇంకొక నాలుగు ఎకరాలు అదనంగా ఎక్కిస్తున్నాడో ఆ నాలుగు ఎకరాల రైతు మాత్రం ఇప్పటికీ రైతు బంధు పొందుతున్నాడు. అంటే భూమి ఉన్నా ప్రభుత్వ పథకాన్ని పొందలేకపోతున్నాడు, భూమి లేకున్నా దర్జాగా ప్రభుత్వ నిధులు మింగేస్తున్నాడు. ఈ రకమైన సమస్య ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో వందల సంఖ్యలో ఇప్పటికీ ఆ సమస్యలు పరిష్కారం కావటం లేదు. తీరా రెవెన్యూ అధికారులు దరఖాస్తు చేస్తే మీరు సర్వేకి అప్లై చేసుకోండి, లేదా ఎంజాయ్మెంట్ సర్వే అంటే ఒక సర్వే నెంబర్లో ఒక అరవై డెబ్బై ఎకరాలు వంద ఎకరాలు అంటే వాటన్నిటికీ మీరు ఎంజాయ్మెంట్ సర్వే పెట్టుకుంటే ఎవరి పరిధిలో ఎంత భూమి ఉందనేది తేలుతుంది. అప్పుడే రికార్డులలో మార్చడానికి అవకాశం ఉంటుంది అనేది ఒక ఉచిత సలహా ఇచ్చేసి రెవెన్యూ అధికారులు లేదా సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు చేతులు దులుపుకుంటున్నారు. దీంతో గ్రామాలలో ఇప్పటికీ పది నుంచి పదిహేను శాతం మంది రైతులకు తీవ్రమైన మానసిక ఆందోళన ఒత్తిడికి గురవుతున్నారు. ఒకవేళ తాము ఏదైనా ఆపద వచ్చినప్పుడు కూతురు పెళ్లికో లేకపోతే బిడ్డ చదువు కొడుకు చదువుకో లేదా ఇతరత్ర అవసరాల కోసం భూమిని అమ్ముకుందామంటే రికార్డు పూర్వకంగా రెండు ఎకరాలు ఉంది, కానీ అది అనధికారి అధికారికంగా వాళ్ళ సాగులో మాత్రం ఐదు ఎకరాలు ఉంది. తీరా అమ్మకానికి వచ్చే లోపల కొనుగోలుదారులు మీరు ఏదైతే పాస్బుక్ ఉందో ఆ పాస్బుక్ ప్రకారమే మేము భూమి కొంటాం తప్ప రికార్డులో లేని దానికి పావలా ఇస్తారా అర్ధ రూపాయికి ఇస్తారా అంటూ ఈ రకమైన ఇబ్బందులకు గురవుతుండ్రు. దాంతోపాటుగా ఆర్థికంగా నష్టపోతుండ్రు. అయితే తాజాగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం గత ఏడాది నుంచి కూడా ధరణిలో సమూల మార్పులు, ధరణి ప్రాజెక్టులో రైతులకు ఏదైతే సమస్యలు వాటన్ని కూడా తీరుస్తామంటూ ప్రకటిస్తున్నారు తప్ప ఏడాది అవుతున్న తరుణంలో ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఆర్ఓఆర్ చట్టానికి రూపకల్పన చేశామని సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటిస్తున్నారు. కానీ అసలు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యని ఏ రకంగా అధిగమిస్తారు? నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, రైతు పక్షాన్ని నిజంగా నిలిచే అవకాశం ఉంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ రికార్డులన్నింటి కూడా వెరిఫై చేసి గ్రామాలలో ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తే డొల్లతనం, దొంగతనం ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకవేళ నేనే పది ఎకరాల రైతుని, నాకు రికార్డు పూర్వకంగా కేవలం మూడు ఎకరాలే ఉంది అంటే మిగిలిన ఏడు ఎకరాలు ఏ ఎవరి రికార్డులలో నమోదైంది అన్నప్పుడు నేను ఫిర్యాదు చేసినప్పుడు దాన్ని ఒక ఎంఆర్ఓనో లేదా విలేజ్ సెక్రటరీనో లేదా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఒక టాస్క్ ఫోర్స్ కమిటీ విలేజ్ వైజ్గా దరఖాస్తులు స్వీకరించి పంతొమ్మిది వందల డెబ్బైలో, ఎనభైలో, తొంభైలో, రెండు వేల సంవత్సరంలో అలా ధరణి ఎల్ఆర్యూపీ నుంచి ఎల్ఆర్యూపీ ముందు ఎలా ఉంది, ఎల్ఆర్యూపీ తర్వాత ఎలా ఉంది, ధరణి వచ్చినప్పుడు ఎలా ఉంది, ఈ రికార్డులన్నీ కూడా వెరిఫై చేస్తే ఆ రైతుకు న్యాయం జరిగే అవకాశం ఉంది. కానీ రోగం ఒకటైతే మందు ఒకటి అన్నట్టుగా ప్రభుత్వాలు ఏదో డొల్లిపించుకుంటూ పోతున్నాయి తప్ప క్షేత్రస్థాయిలలో రైతులు ఎదుర్కొన్న సమస్యల్ని పరిష్కరించే దిశగా చూడటం అనేది ఇది వాస్తవ అంశం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఏడాది అవుతున్నా కూడా ఇంకా ధరణి మీదనే ఆరోపణలు, ప్రతి ఆరోపణలు, మార్పులు, చేర్పులు, ఆరు చట్టాలని వీళ్ళు నిర్ణయం చేసుకోవచ్చు. కానీ అసలు క్షేత్రస్థాయిలలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? మీరు ప్రతి సందర్భంలో ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి స్థాయిలో జిల్లాలలో పర్యటించినప్పుడు సారు మా భూములు పరిస్థితి ఏంటంటూ దరఖాస్తు ఇస్తున్నారు. ఆ దరఖాస్తు ఎడం చేతితో తీసుకొని కుడి చేతితో పక్క పడేస్తున్నారు తప్ప అసలు ఈ రైతుకి ఎందుకు అన్యాయం జరిగింది, దీనికి గల కారణం ఏంటి, ఎల్ఆర్యూపీ ముందు రికార్డులలో పహానీలలో ఏమున్నాయి, ఎల్ఆర్యూపీలో అప్ అప్గ్రేడేషన్లో ఏమైంది, కంప్యూటరేషన్లో, ఆ తర్వాత ధరణిలో ఎలా వీళ్ళు అన్యాయానికి గురయ్యారు, అసలు వాస్తవ అంశాలని అసలు డొల్లతనాన్ని పట్టించుకోకుండా ఆర్ఓఆర్ చట్టాలు అంటున్నారు, లేకపోతే ధరణిలో అక్రమాలు జరిగే, ధరణిలో ట్యాంపరింగ్, ఇవి ఈ ట్యాంపరింగ్ అసలు ధరణి ట్యాంపరింగ్ కన్నా ముందే ఎల్ఆర్యూపీ ముందు కన్నా పహానీలలో ట్యాంపరింగ్ జరిగింది. అటువంటి వాస్తవాలను దృష్టిలో పెట్టుకోకుండా పదిహేను సంవత్సరాలమే ట్యాంపరింగ్, రికార్డ్ ట్యాంపరింగ్లకు పాల్పడ్డ దాఖలాలు రెవెన్యూలో ఉన్నాయి. వాటిని వెలికి తీయకుండా, రైతులకు న్యాయం చేయకుండా ఇంకా ఆరు ఆరు చట్టాల మార్పులు అంటూ అసెంబ్లీలో ప్రవేశపెడతామని, ధరణిలో ఇలా డొల్లతనం జరిగిందని, ఇవన్నీ ఒక ఎత్తు కావచ్చు, రాజకీయ ఆరోపణలు కావచ్చు, లేదా ఇతర అంశాలు కావచ్చు. కానీ అసలు ఇప్పుడు దాకా జరిగిన తప్పులు ఏంటి, వాటి సరిదిద్దే పరిస్థితి ఏంటి, ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ లేదా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్షేత్రస్థాయిలలో రైతులకు జరిగిన అన్యాయం ఏంటి, ఆ అన్యాయాన్ని ఏ రకంగా కరెక్షన్ చేయాలి, దానికి ఉన్న ఎలా చేస్తే వాళ్ళు రెక్టిఫై అవుతారు అన్నప్పుడు దాన్ని కూడా పొందుపరచాలి, దాన్ని కూడా చర్చించాల్సిన అవసరం అవుతుంది. ఎందుకంటే రెవెన్యూ రికార్డుల అంశము లేదా గతంలో రెవెన్యూ అధికారులు చేసిన తప్పిదాలు ప్రస్తుతం రైతుల మెడకు చుట్టుకొని రైతులు మానసికంగా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి, ఆర్థికంగా మానసికంగా. భూమి అయితే ఉన్నది కానీ రికార్డులో మాత్రం లేదు. అటువంటప్పుడు దాని చట్టబద్ధత ఎలా సాధ్యమవుతుంది? అందువల్ల ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలలో పరిశీలించి అవసరమైతే ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ కింద దరఖాస్తులకు ఒక సపరేట్ సిస్టమ్ పెట్టి అవసరమైతే ఆన్లైన్లో మీ సేవ తరాలని ఆన్లైన్లో గతంలో మీ భూమి ఎలా ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, ఎప్పుడు మీ రికార్డు మారింది, ఎందుకు మారింది అనే విషయంలో ఒక సాఫ్ట్వేర్ని డెవలప్ చేసి రైతులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని తిరిగి రైతు వారీగా ఆ సమస్యను పరీక్షించాల్సిన అవసరం పాలకుల మీద ఎంతైనా ఉంది. ఇటువంటి సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించకుండా ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎన్ని అసెంబ్లీ సమావేశాలు నిర్వహించినా, ఎన్ని రాజకీయ ఆరోపణలు చేసినా ఉపయోగం లేదు. పట్టెడన్నం పెట్టే రైతన్న సమస్యను పరిశీలిస్తేనే భవిష్యత్తులో ఆ ప్రభుత్వాలకు ఒక మనుగడ ఉంటుంది, ఆ ప్రభుత్వాలకు వెనుదలగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ సమస్య సమస్యగానే ఉంచి తాము మాత్రం చట్టాలు చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, రైతులకు ఆర్థికంగా వెనుదలగా ఉంటున్నాం అంటూ ప్రకటనలు చేస్తున్నారు తప్ప వాస్తవ అంశాలకు దగ్గరగా చూడలేకపోతున్నారు. ఈ విషయంలో ఇప్పటికైనా ఆర్ఓ చట్టం అనేది ఒక ఒక అంశం కావచ్చు, కానీ క్షేత్రస్థాయిలలో రైతుల సమస్యను ఏ రకంగా పరిష్కరించాలి అనే విషయంలో కూడా ఒక్కసారి ముఖ్యమంత్రి కావచ్చు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేదా ప్రతిపక్ష పార్టీల నేతలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక సబ్ కమిటీ ఏదైతే ఉపసంఘాలు ఇస్తూ సమస్యని పరీక్షించే దిశగా రేవంత్ సర్కార్ ఎలా ముందుకెళ్తుందో ఈ విషయంలో కూడా అవసరమైతే గ్రామ స్థాయిలో, లేదా మండల స్థాయి, లేదా నియోజకవర్గ స్థాయి, లేకపోతే జిల్లా స్థాయిలో ఈ అంశాలకు విషయంలో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి అన్యాయానికి గురైన రైతులు, అక్రమంగా ప్రభుత్వ సొమ్ము తింటున్న అక్రమార్కులు భరతం పట్టాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఏదైతే అక్రమంగా రైతు బంధు నిధులు ఇప్పటిదాకా దిగమింగిన గ్రామస్థాయి నాయకులు కావచ్చు, ఇతరత్ర వేరే రైతులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా అవసరమైతే ఆర్ఆర్ యాక్ట్ కింద ఆ అమౌంట్ అంతా రికవరీ చేసి లేదా రికార్డు మొత్తం మార్పి మార్చిన తర్వాత ఆ నష్టపోయిన రైతుకి ఎంతో కొంత వెనుదలగా ఉండే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పి Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.